Hi everyone, welcome to my channel. ఈరోజైతే ఈజీగా, క్విక్గా, డిఫరెంట్గా Egg curry అయితే చూపిస్తాను. దీనికోసం ఒక ఆనియన్ పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని కొంచెం అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లి తీసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకుని ఇంకొక ఆనియన్, రెండు టమాటాలు, నాలుగు గుడ్లు అయితే తీసుకోవాలి. మీరు ఇంట్లో ఉన్న మనుషులు బట్టి క్వాంటిటీ యాడ్ చేసుకోండి. మేమైతే ముగ్గురమే ఉన్నాం కదా అని చెప్పి నేను తక్కువ తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో మోస్ట్లీ ఈ కర్రీకి ఏంటంటే మనకి జీలకర్ర, ఆవాలు, మెంతులతో అయితే ఈ కర్రీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ మెంతులు ఎందుకంటే దీనివల్లే ఈ కర్రీ బాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇగురులోకి కానీ పులుసుల్లోకి కానీ మెంతులు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇవి కొంచెం రోస్ట్ అయ్యాక అప్పుడైతే నేను బాగా సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఇలా పేస్ట్ చేసే కర్రీలకి మొత్తం అంతా పేస్ట్గానే ఉండకూడదు, కర్రీ టేస్ట్ అనేది బాగోదనమాట. ఒక ఆనియన్ అయితే చిన్న ముక్కలుగా యాడ్ చేసుకోవాలి, ఒక ఆనియన్ అయితే పేస్ట్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు కూడా మనం ఏ కూర చేసినా కూడా టేస్ట్ బాగుండాలంటే ఇలాంటి టిప్స్ పాటిస్తే ఖచ్చితంగా ఏ కర్రీ అయినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. సో చూసారు కదా, నేనైతే ఇంకో ఆనియన్ అయితే పేస్ట్ చేసుకున్నాను. దాంతోపాటు అల్లం వెల్లుల్లి కూడా నేను పేస్ట్ చేసుకున్నాను. ఒకవేళ మీకు ధనియాల పొడి సపరేట్గా లేకపోతే ధనియాలు కూడా వేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఈ పేస్ట్ వేసేసి కొంచెం పసుపు అయితే యాడ్ చేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పచ్చి వాసన అంతా పోయే వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఇందులోంచి కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది అనిపిస్తుంది మనకి. అప్పుడైతే ఇందులో మనం కొంచెం టమాటా ప్యూరీ అయితే చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటా ప్యూరీ యాడ్ చేసుకోవాలి. కొంతమంది అయితే ఇందులో మీకు నచ్చితే చింతపండు వేసుకోవచ్చు, కానీ ఈ టమాటా పులిపే సరిపోతుంది, ఇలాగే బాగుంటుంది కూడా. సో ఈ టమాటా కూడా కొంచెం పచ్చిదంతా కూడా మగ్గి బాగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా మనం ఉంచుకోవాలి. తర్వాత అయితే కొంచెం నేను ధనియాల పొడి అయితే ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. దీనివల్ల మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. యాక్చువల్గా ఉప్పు కారం ఇప్పుడే వేసేయచ్చు, కాకపోతే కారం ముందుగానే వేసేస్తే స్టా స్టీల్ బాండీ కదా మాడిపోతుందన్న ఉద్దేశంతో నేను ఇప్పుడు యాడ్ చేస్తున్నాను అనమాట. ఉప్పు కారం ఇప్పుడు వేసేసుకొని ఒక వన్ మినిట్ అలా ఉంచుకొని మనం చింతపండు వేస్తే చింతపండు వేసుకోవచ్చు, లేదంటే వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకైతే చింతపండు పులుపు కన్నా కూడా ఇలాగే బాగున్నట్టు అనిపిస్తుంది. టమాటాలు ఎక్కువ వేసాం కాబట్టి ఈ పులుపు మనకి సరిపోతుంది అనమాట. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. దీనికైతే నేను ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇలా వాటర్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మసులుతూ ఉన్నప్పుడు మనం తీసుకున్న ఎగ్స్ ఏంటంటే ఒక్కొక్కటిగా చితక్కొట్టి దూరం దూరంగా వేసుకోవాలన్నమాట. నేను పచ్చిమిరపకాయలు ఎప్పుడు కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను, కారం ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. ఇలాంటి పులుసులు అవి కొంచెం ఎక్కువసేపు మరుగుతాయి కదా, దానివల్ల అందులో ఉన్న కారం కూడా ఈ కూరలోకి యాడ్ అయిపోతుంది అనమాట. అందుకని లాస్ట్లో యాడ్ చేస్తాను.
సో చూసారు కదా, ఈ ఎగ్స్ అయితే నేను సపరేట్గా దూరం దూరంగా వేసేసుకున్నాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ ప్రియులు ఎక్కువగా చేపల పులుసు ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా నచ్చేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ అయితే నాకు మా అమ్మాయికి చాలా ఇష్టం. మా హస్బెండ్కి అయితే ఎగ్ ఉక్కరు ఇష్టం అనమాట. మీకు ఎలా ఇష్టమో ఎగ్ కామెంట్ చేయండి. సో ఈ విధంగా వేసుకొని మనం మూత పెట్టేసుకోవడం వల్ల లోపల పైన కూడా బాగా బాయిల్ అయిపోతుంది. యాక్చువల్గా మా అమ్మాయి అయితే హాఫ్ ఎగ్ తింటుందన్నమాట. ఈ కర్రీ అయితే ఫుల్ ఎగ్ తింటుంది, అందుకని చెప్పి తనకు ఫుల్ వేసాను. నాకైతే రెండు వేసుకున్నాను, మా హస్బెండ్కి ఒకటి అనమాట. నేను నాకని వేసుకున్నాను కానీ పాపం మా అమ్మాయికి బాగా నచ్చినట్టుంది, ఇంక తనకే పెట్టేశాను. వన్ అండ్ హాఫ్ అయితే తనే తింది, మిగతాది నేను మా హస్బెండ్ తిన్నామన్నమాట. అంత బాగుంటుంది, ఖచ్చితంగా మీ పిల్లలకు కూడా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది చపాతీల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఆయిల్ చూసారు ఏ విధంగా సపరేట్ అయిందో, చాలా బాగుంటుంది అనమాట. ఒకవేళ మీకు కనుక ఈ రెసిపీ తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, నేను ఎక్కువగా చేస్తాను. ఇంతకుముందు కూడా నేను ఒకసారి షార్ట్లో అప్లోడ్ చేసినట్టున్నాను, అప్పుడు మా అక్క చూసి బాగా నచ్చి చేస్తుందంట, అప్పుడప్పుడు ఇదే చేస్తున్నాను త్వరగా అయిపోతుందని చెప్పింది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుందండి. సో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా బిఫోర్ చా బిఫోర్లో కూడా బిఫోర్ వీడియోస్లో కూడా నేను చాలా చాలా మంచి రెసిపీస్, హెల్దీ బెనిఫిట్స్ చాలా చెప్పాను, వాటికి అవి కూడా చూడండి. సో చూసారు కదా ఎంత బాగుందో కర్రీ, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుంది. So thanks for watching. Please like, share.